హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే topic Bigg Boss season nine లో సెకండ్ క్యాప్టెన్సీ గురించి అండి. సెకండ్ క్యాప్టెన్సీ అంటే బిగ్ బాస్ వచ్చేసి అందరికీ చేరేసి అందరిలో ఎవరైతే విన్ అవుతారో ఓనర్స్, టెనెంట్స్ వాళ్ళు క్యాప్టెన్సీ కంటెండర్స్ అయితే ఉండాలని అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. దాని ద్వారా పోటీ పడడంలో ఆ మొదటి విజేతలుగా ఓనర్స్ అయితే గెలవడం జరిగింది. ఓనర్స్ లోకి కొత్తగా ఎంటర్ అయిన భరణి గారు కూడా ఉన్నారు. కాకపోతే ఎవరిని సెలెక్ట్ చేస్తారు అనే విషయం మాత్రము టెనెంట్స్ కి అయితే ఛాన్స్ ఇవ్వడం జరిగింది. టెనెంట్స్ ఛాన్స్ ఇవ్వగానే అందరికీ అందరూ ఎక్స్పెక్ట్ చేసిన విధంగానే భరణి గారు కూడా ఒక కంటెస్టెంట్ గా ఉంటారని మాత్రం అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. ఎందుకంటే ఆయన చాలా మంచిగా ఉన్నారు, అదొక రీజన్. ఇంకొక రీజన్ ఏంటంటే ముందు ఆయన టెనెంట్స్ లో ఉండి ఇప్పుడు ఓనర్ అయ్యారు కాబట్టి ఖచ్చితంగా భరణి గారిని అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సెలెక్ట్ చేస్తారన్న విషయం అయితే అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఎలాగైతే అనుకున్నారో అలాగే భరణి గారిని, డిమాన్ పవన్ గారిని, మా మనీష్ ని, ఆ మళ్ళా తర్వాత ఆ ఇమాన్యుయల్ సెలెక్ట్ చేయడం జరిగింది. ఇమాన్యుయల్ ని ఎందుకు సెలెక్ట్ చేశారు అంటే ఆ వాళ్ళు వచ్చేసి వీళ్ళు కూడా ఒకరిని సెలెక్ట్ చేయాలి ఓనర్స్ కూడా అని చెప్పి చెప్పడంతో ఇమాన్యుయల్ అందరి దగ్గర ఫ్రెండ్షిప్ ఫ్రెండ్స్ గా ఉంటారు కాబట్టి ఇమాన్యుయల్ సెలెక్ట్ చేయడం జరిగిందండి. ఇంతవరకు బానే ఉంది. తర్వాత రంగుల టాస్క్ అని చెప్పేసి రంగుల టాస్క్ ఇవ్వడం జరిగింది. మొదటి రౌండ్ లో భరణి గారు వచ్చి చాలా స్పోర్టివ్ గా ఆడి ఆ మనీష్ గారిని అవుట్ చేయడం జరిగింది. ఫస్ట్ వచ్చిన బజర్ లో మనీష్ గారు అవుట్ అవుట్ అయ్యడం అవుట్ అవ్వడం జరిగిందండి. తర్వాత కాస్త గొడవలు అయితే అయ్యాయండి. ఏం గొడవలు అంటే వాళ్ళు వచ్చేసి మీరు రీతుని రీతు సంచాలకుగా వ్యవహరించింది, రీతుని వచ్చేసి మీరు కంపల్సరీగా టెనెంట్స్ పక్కే సపోర్ట్ చేస్తారు, సెలబ్రిటీస్ పక్కే సపోర్ట్ చేస్తారు, సెలబ్రిటీస్ పక్కే సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి ఓనర్స్ అయినటువంటి ఈ గ్రూప్ ఏదైతే ఉందో ఆ కామనర్స్ గ్రూప్ వాళ్ళందరూ కూడా అలా అనడం అయితే జరిగిందండి. తర్వాత ఎప్పుడైతే తను భరణి గారిని ఎలిమినేట్ చేసిందో అప్పుడైతే మాత్రం చాలా మెచ్చుకున్నారు, నువ్వు సూపర్, నీ సంచాలకు సూపర్ సూపర్ అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇదైతే నాకు నచ్చలేదండి. ఎందుకురా అంటే రీతు భరణి గారిని ఎలిమినేట్ చేసే విధానం కరెక్ట్ గా ఉండింటే కరెక్ట్ అని చెప్పిండొచ్చు, కాకపోతే అది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అనిపించిందండి నాకు. ఎందుకురా అంటే భరణి గారు వచ్చేసి బజర్ అయ్యే లోపల చాలా కలర్ గా నన్ను అందుకుని ఉండింటే ఎలిమినేట్ అయ్యింటే ఒక అందరికీ హ్యాపీగా ఉండింది. కాకపోతే అలా కాకుండా సౌండ్ రాగానే ఆ సౌండ్ రాకుండానే రీతు వండుకుని స్టాప్ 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 అని మూడు స్థీలు అనిందంట. అనిన దానికి అనిన తర్వాత కూడా భరణి గారు పూసారు కాబట్టి భరణి గారిని అవుట్ చేసేసింది రీతు. అది ఎక్కడ న్యాయం అనేది నాకైతే అర్థం కాలేదండి. ఎందుకురా అంటే యాక్చువల్ గా బజర్ అనేది ఏంటికి పెట్టిండేది అంటే ఆ బజర్ అయ్యే టైంకి ఎవరైతే ఇంక్ వేసుకుని ఉంటారో వాళ్ళు ఎలిమినేట్ అవ్వాలి అని చెప్పేసి అయితే బిగ్ బాస్ రూల్స్ లోనే రీతు గారే ఆ స్లిప్ చదివారండి. తను చదివి కూడా తను ఎందుకు స్టాప్ అనింది అని చెప్పి సంజన గారు అడిగితే తనకి రీతు మాత్రం ఆన్సర్ చెప్పలేదు. ఎందుకు స్టాప్ అన్నారు అని చెప్పేసి. నేను స్టాప్ అనిన తర్వాత కూడా ఆయన పూసారు కాబట్టి అంటే కనుక ఎందుకు స్టాప్ అనింది, ఎందుకు స్టాప్ అనల్లా, స్టాప్ చేసే అంత అవసరం ఏమొచ్చా? యాక్చువల్ గా స్టాప్ చేసే అవసరమే లేదండి. ఎందుకురా అంటే బిగ్ బాస్ ఇన్ని సెకండ్స్ అని చెప్పేసి పెట్టారు, ఇన్ని మినిట్స్ అని చెప్పేసి. అన్ని మినిట్స్ వరకు గేమ్ గేమ్ కంటిన్యూలో ఉండాలా. ఎప్పుడైతే బజర్ వస్తుందో అప్పటి వరకు ఎవరైతే ఎక్కువ ఇంకుతో ఉంటారో షర్ట్ లో వాళ్ళు ఎలిమినేట్ కావాలి అని చెప్పి బిగ్ బాస్ చెప్పిన తర్వాత కూడా తిను స్టాప్ స్టాప్ అని నేను చెప్పేసి భరణి గారికి అలా ఎలిమినేట్ చేయడం జరిగిందండి. ఇంకోటి ఏంటంటే యాక్చువల్ గా ఆ రోజు మనీష్ ఎలాంటి డిసిషన్ తీసుకున్నారో అలాంటి డిసిషన్ రీతు తీసుకుంది. ఇప్పుడు మనీష్ ఎలా ఫీల్ అవుతున్నాడో అలా రీతు కూడా ఫీల్ అవ్వాల్సి పడుతుందండి నాగార్జున గారు చెప్తే. ఎందుకురా అంటే యాక్చువల్ గా వాళ్ళు ఒక ఛాన్స్ ఇవ్వచ్చు, మీరు స్టాప్ స్టాప్ అన్న పూస్తారు కాబట్టి ఇదే మీకు లాస్ట్ ఛాన్స్ అండి అని కూడా రీతు గారు చెప్పిండొచ్చు. కానీ తను చెప్పలేదండి. ఎప్పుడు కూడా నేను స్టాప్ అన్న తర్వాత మీరు ఆడు ఆడితే కదా ఎలిమినేట్ చేస్తాను అని చెప్పి రీతు గారు చెప్పలేదు. అలా చెప్పే అధికారం కూడా రీతుకు లేదండి. ఎందుకంటే కన్నా యాక్చువల్ గా Bigg Boss main. Bigg Boss చెప్తేనే బిగ్ బాస్ సంచాలక్కి ఏదైతే ఒక స్లిప్ ఇస్తారో ఆ స్లిప్ ప్రకారమే నోటీస్ ఇచ్చింటారో ఆ నోటీస్ ప్రకారమే రీతు కూడా ఫాలో కావాలా, ఏ సంచాలకైనా కానీ ఫాలో కావాలా. అది రీతు ఫాలో కాలేదనేది నా ఒక అభిప్రాయం అండి. భరణి గారు కూడా అంతేనండి. మరి ఇంత మంచిగా ఉంటే చాలా కష్టం అండి. ఎందుకు అని అంటున్నానంటే అతను మీరు స్టాప్ స్టాప్ అనేది మీరు పూస్తారు కాబట్టి మీరు ఎలిమినేట్ అని తక్షణమే ఆ చీతు అని కూడా ఏమీ అనకుండా గమ్మున అతను బౌండరీకి వెళ్ళిపోయారండి. అలా వెళ్ళడం మాత్రం చాలా చాలా తప్పండి. ఎందుకంటే డిఫెన్స్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది క్యాప్టెన్సీ టాస్క్. క్యాప్టెన్సీ అయితే ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి, ఎలిమినేషన్ నుంచి తప్పించుకోవచ్చు, ఎంత మైండ్ కి ఎంత రిలీఫ్ గా ఉంటుంది, ఎన్ని హోదా ఉండాలని అనుభవించవచ్చు అనేదంతా వచ్చి భరణి గారు కూడా తెలుసుకునేసి అక్కడే స్టాండప్ చేసి ఎందుకు నన్ను ఎలిమినేట్ చేస్తున్నావు అని చెప్పి గొడవ పెట్టుకోవాల్సిందండి. ఇప్పుడు చూడండి, ఇమాన్యుయల్ కూడా ఎలిమినేట్ చేశా మనీష్, కానీ చాలా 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 ఎక్కువ గొడవ పెట్టేశాడండి ఇమాని ఇమాన్యుయల్లో. ఎంత గొడవ పెట్టాడు అంటే కనుక ఆల్మోస్ట్ మనీష్ కి ఇమాన్యుయల్ కి కి ఫైటింగ్ అయ్యేంత గొడవ పెట్టుకున్నాడు. ఎందుకురా అంటే తను అన్ఎక్స్పెక్టెడ్ గా ప్రెస్ చేసేసి కాబట్టి ఆ అది లాగేసి కాబట్టి అన్ఎక్స్పెక్టెడ్ గా అయింది కాబట్టి మనీష్ తప్పుడు నిర్ణయం చేసుకోవాలని గొడవ పెట్టుకున్నాడు. కానీ భరణి గారి విషయంకి వస్తే మాత్రము ఆయన చాలా సాఫ్ట్ అండి. ఆ దాన్ని వీళ్ళు అదునుగా తీసుకునేసి తనని టార్గెట్ చేస్తా ఉండారు. అదంతా తప్పు అని చెప్పేసి మనమందరూ ఓటింగ్స్ ద్వారా నిరూపించాలండి. ఎప్పుడే కానీ మంచి వాళ్ళకు మంచే జరగాలి. ఈ ఈ సీజన్ లో ఉన్న వాళ్ళందరిపైకి బెస్ట్ పర్సన్ అంటే భరణి గారు, తనుజ గారు, ఆ తర్వాత సునీల్ సుమన్ గారు అని చెప్పేసి నాకైతే నా ఒక ఒపీనియన్. మీ ఒపీనియన్ ఏంట్రా అని చెప్పేసి మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను చెప్పింది వచ్చి సెలబ్రిటీస్ లో. అదే కామన్ మ్యాన్ కి వచ్చేసరికి డిమాండ్ పవన్ ఒకరు వదిలేస్తే ఇంకందరూ కూడా చాలా మోసమైన. డిమాండ్ పవన్ వచ్చి రీతు వెనకాల పడతా ఉన్నారు అని చెప్పేసి నేను ఒక వీడియో అయితే చేశాను. అది విడిచిపెడితే డిమాండ్ పవన్ దగ్గర ఎలాంటి ఆ, ఒక డిసడ్వాంటేజెస్ లేదు. డిమాన్ పవన్ ఆట తీరు కూడా చాలా బాగుందండి. నిన్న కెప్టెన్ సీ టాస్క్ లో కూడా అంతే, ఇమాన్యుయల్ డిమాన్ పవన్ లాస్ట్ లో మిగిలిన తర్వాత చాలా సూపర్ గా డిమాన్ పవన్ ఆడి గెలిచారండి. మోసం కా- కాకుండా ఆడి గెలిచి క్యాప్టెన్సీ అయ్యారు. అందుకని చెప్పేసి పవన్ కి హ్యాట్స్ ఆఫ్ చెబుతూ, కంగ్రాచులేషన్స్ అని చెప్తూ, ఆ క్యాప్టెన్సీ బాగా చేయాలని చెప్పేసి కోరుకుంటూ, మీ ఒక అభిప్రాయం ఏముందో అది కామెంట్ రూపంలో తెలియజేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పేసి కోరుకుంటూ జై హింద్.